హాయ్ ఫ్రెండ్స్, వృషభ రాశి వారి శ్రీ క్రోధినామ సంవత్సరం జాతక రాశి ఫలాలను పంచాంగకర్త చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ అందించారు. తెలుగు నూతన సంవత్సరంలో నెలవారీగా ఆరోగ్యం, కెరీర్, ప్రేమ, సంపద తదితర విషయాల్లో వృషభ రాశి వారి జాతక ఫలితాలు ఇక్కడ తెలుసుకోవచ్చు. శ్రీ క్రోధినామ సంవత్సరం నందు వృషభ రాశి వారికి చిలకమర్తి పంచాంగ గణనం ఆధారంగా చూస్తే మధ్యస్థం నుంచి అనుకూల ఫలితాలు ఉన్నాయని పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ వివరించారు. బృహస్పతి జన్మరాశి యందు సంచరించుట చేత, శని దశమ స్థానం నందు సంచరించుట చేత, రాహువు లాభస్థానం యందు సంచరించుట చేత మరియు కేతువు పంచమ స్థానమందు సంచరించుట చేత వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో మధ్యస్థం నుంచి అనుకూలమైనటువంటి ఫలితములు ఉన్నాయని పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. ఈ సంవత్సరంలో జన్మగురుడి కారణం చేత అనారోగ్య సమస్యలు, శారీరక శ్రమ మరియు మానసిక ఒత్తిళ్లు వేధించును. దశమ స్థానంలో శని అనుకూల ప్రభావం చేత వృత్తి, ఉద్యోగ, వ్యాపారంగా అభివృద్ధి ఉన్నప్పటికీ జన్మగురుని ప్రభావం చేత ప్రతి పనియందు కష్టపడాల్సి ఉంటుంది. పంచమ స్థానంలో కేతువు, లాభస్థానంలో రాహువు అనుకూలత వలన వృషభ రాశి వారు శ్రీ క్రోధి నామ సంవత్సరంలో సంతానం వల్ల ఆనందం పొందుతారు. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఒత్తిళ్లు అధికమగును. ఉద్యోగం మార్చే ప్రయత్నం చేసినప్పటికీ నూతన ఉద్యోగంలో కూడా ఒత్తిళ్లు పెరుగు సూచన కనబడుతుంది. వృషభ రాశి వ్యాపారస్తులకు వ్యాపారంలో మధ్యస్థం నుంచి అనుకూల ఫలితాలున్నాయి. ఈ సంవత్సరం ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. జన్మగురుని ప్రభావితం చేత అనారోగ్య సమస్యలు, ఒత్తిళ్లు వంటివి ఏర్పడును. స్త్రీలకు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. స్త్రీలకు మానసిక ఒత్తిళ్లు, సమస్యలు కలుగు సూచన. స్త్రీలు కుటుంబ విషయాలయందు, ఆరోగ్య విషయాలయందు జాగ్రత్త వహించాలి. విద్యార్థులకు మధ్యస్థం నుంచి అనుకూల ఫలితాలు ఉన్నాయి. చదువు యందు ఒత్తిళ్లు అధికముగా ఉండును. విదేశీ విద్య కోసం చేయు ప్రయత్నంలో ఆటంకాలు కలుగు సూచన. సినీ రంగం, మీడియా రంగం వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు ఉన్నాయి. రైతాంగానికి ఈ సంవత్సరం మధ్యస్థం నుంచి అనుకూల ఫలితాలున్నాయి. వృషభ రాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలను పొందాలనుకుంటే గురువారం రోజు దక్షిణమూర్తిని పూజించడం, దక్షిణమూర్తికి సంబంధించినటువంటి స్తోత్రాలను పఠించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. గురువారం రోజు దక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల గ్రహదోష నివృత్తి జరుగుతుంది.
ఆదివారం రోజు ఆదిత్య హృదయం పారాయణం చేయడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. వృషభ రాశి ప్రేమ జీవితం 2024-25. వృషభ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రేమ వ్యవహారాలు చికాకులుగా ఉంటాయి. జీవిత భాగస్వామితో భేదాభిప్రాయములు కలుగు సూచన. ప్రేమ వ్యవహారాలు ఆచితూచి వ్యవహరించడం మంచిది. వృషభ రాశి వారి ఆర్థిక విషయాలు 24-25. వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా అంత అనుకూలంగా లేదు. జన్మగురుని ప్రభావం వలన టెన్షన్లు, ఖర్చులు అధికముగా ఉండును. ఆరోగ్య విషయాలు, కుటుంబ పరంగా ధనం అధికంగా ఖర్చగును. వృషభ రాశి వారి కెరీర్ 24-25. వృషభ రాశి వారికి కెరీర్ పరంగా మధ్యస్థ ఫలితాలు ఏర్పడతాయి. కెరియర్ పరంగా టెన్షన్లు అధికంగా ఉండును. ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి సూచన. వృషభ రాశి వారి ఆరోగ్యం 24-25. వృషభ రాశి వారికి క్రోధినామ సంవత్సరం ఆరోగ్యం అంత అనుకూలంగా లేదు. జన్మగురుని ప్రభావం వలన టెన్షన్లు, ఆరోగ్య సమస్యలు అధికమగును. ఆరోగ్యం బాగుండడం కోసం గురు దక్షిణామూర్తిని పూజించడం మంచిది. వృషభ రాశి వారు ధరించవలసిన నవరత్నం వజ్రం. ప్రార్థించాల్సిన దైవం. వృషభ రాశి వారు ప్రార్థించాల్సినటువంటి దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. కృష్ణుని ఆరాధన వలన శుభ ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి వారికి నెలవారీ ఫలితాలు 24-25. ఏప్రిల్. ఈ మాసం మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అనుకోని సమస్యలు కలుగును. శారీరక శ్రమ, ధనలాభం, శుభకార్యాల పరంగా ధన వ్యయం, మానసికంగా ఒత్తిడి కలుగును. మే. ఈ మాసం వృషభ రాశి వారికి అంత అనుకూలంగా లేదు. కొన్ని విషయాలలో మోసపోతారు. ప్రయాణములయందు జాగ్రత్త అవసరం. ద్రవ్యహాని, భయాందోళన, శ్రమకు తగిన ఆదరణ ఉండదు. వృత్తి వ్యవహారములయందు అనుకోని బాధ్యతలు మీద పడే అవకాశం ఉంది. జూన్. ఈ మాసంలో శుభ ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యస్తులు పై అధికారులు మన్ననలు పొందగలుగుతారు. కొన్ని వ్యవహారములు ముందుకు సాగుతాయి. మానసిక ఆందోళనలు వెంటాడుతూ ఉన్నప్పటికీ శుభకార్య ప్రయత్నములు సఫలమగును. జూలై. ఈ మాసం మీకు అంత అనుకూలంగా లేదు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. శ్రమకు తగిన ఫలితము రాదు. కుటుంబమునందు బాధ్యతలు పెరుగుతాయి. చికాకులు, ఇబ్బందులు కలుగును. కొన్ని శుభ పరిణామాలు కనిపించును. ఆగస్ట్. ఈ మాసం వృషభ రాశి జాతకులకు అంత అనుకూలంగా లేదు. శుభకార్య ప్రయత్నములు సఫలమగును. ప్రేమ వ్యవహారములు అనుకూలించు సూచనలు. పుత్ర సోదరి పరంగా గొడవలు. వ్యాపారస్తులకు కొంత అనుకూల సమయం. ఉద్యోగులకు బదిలీ అయ్యే అవకాశాలు. సెప్టెంబర్. ఈ మాసం మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. వృత్తిపరంగా అనుకూలం. రిటైల్ హోల్సేల్ వ్యాపారస్తులకు కొంత అనుకూలం. ప్రభుత్వపరమైన లబ్ధి, స్త్రీ మూలకంగా లాభం, వివాహం కాని వారికి వివాహ అనుకూలత. అక్టోబర్ ఈ మాసం వృషభ రాశి వారికి అంత అనుకూలంగా లేదు. ఆర్థిక పరమైన సమస్యలు, గౌరవ మర్యాదలకు భంగం, ప్రేమ సమస్యలు ఉండవచ్చు. శ్రమ అధికం, కొంత మానసిక ఒత్తిళ్లు పెరుగును. ఆరోగ్యం అనుకూలంగా లేదు. పెద్దవారి ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు అవసరం. నవంబర్ ఈ మాసం మీకు అంత అనుకూలంగా లేదు. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు తగ్గును. దైవపరంగా యాత్రలు చేయుదురు. కాంట్రాక్ట్ వ్యాపారం చేసే వారిని అనుకోని నష్టం వాటిల్లే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు అనుకూలించును. డిసెంబర్ ఈ మాసం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు మధ్యస్థ సమయం. బంధువులతో విరోధం, మనోవిచారం, మిత్రులతో విభేదాలు ఏర్పడే సూచన. దూరపు బంధువులతో సమగమనం, ధనవ్యయం, వివాహం కాని వారికి అనుకూల సమయం. జనవరి ఈ మాసం వృషభ రాశి జాతకులకు అంత అనుకూలంగా లేదు. శస్త్రచికిత్స జరిగే అవకాశం ఉంది. విద్యార్థులకు అనుకూలం. ఆదాయం పెరగగలదు. ధైర్యం లోపించును. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి, ధన వ్యయంచే ఇబ్బంది కలగవచ్చు. ఫిబ్రవరి ఈ మాసం మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. వివాహ, గృహ ప్రవేశ శుభకార్యాలు ముందుకు సాగుతాయి. వ్యాపారంలో దృష్టి సారించినచో వృద్ధి రేటు పెరుగును. పూర్వపు ఆస్తుల గురించి బంధుమిత్రులతో వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. మార్చ్ ఈ మాసం వృషభ రాశి జాతకులకు అనుకూలంగా లేదు. ఖర్చులు అధికమగును. ఇంటికి సంబంధించిన పనులు ఆలస్యమగును. వర్తకులకు కొంత శుభ సమయం. రాజకీయ నాయకులకు కొంత గుర్తింపు కలుగును. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.